ఓం శ్రీ మాత్రే నమః. బ్రహ్మంగారికాలజ్ఞానం ప్రకారం మిధున రాశి వారి గురించి పూర్తి నిజాలు. జూలై నెల 20, 21 తేదీల్లో మీకు పట్టబోయే అదృష్టాన్ని పుట్టించిన ఆ భగవంతుడు కూడా ఆపలేడు. బ్రహ్మంగారికాలజ్ఞానం ప్రకారం మిధున రాశి వారి గురించి జరగబోయే మార్పులు ఏమిటో మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదములు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదములు, పునర్వసు 1, 2, 3 పాదాల్లో ఎవరైతే జన్మించి ఉంటారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టిని వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్రబుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కూడా వీరైతే కలిగి ఉంటారు. కళ అనుగుణంగా వీరు ఎప్పుడూ కూడా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయం వీరి జీవితంలో చాలా చక్కటి అరుదైన మార్పులు అయితే చూస్తారు. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. సానుకూలమైన ధోరణితో అనుకున్న పనులు విజయవంతంగా పూర్తి చేస్తారు. కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు. మీ ప్రతిష్ట మరింతగా మెరుగవుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆర్థికంగా అనూహ్యమైన లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. శ్రీ లక్ష్మీదేవిని ఆరాధించండి, శ్రేయస్సును కలిగిస్తుంది. ధనయోగం శుభప్రదం. వ్యాపార బలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు విజయవంతమవుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో చాలా మంచి జరుగుతుంది. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం వలన ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దు. శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా ఈ సమయంలో చక్కటి అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది అని చెప్పడంలో సందేహం లేదు. మీరు కోరిన జీవితం ఏదైతే ఉందో ఆ జీవితం అయితే మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు అనుకూలత అనేది పూర్తిగానే ఏర్పడుతుంది.
వృత్తిపరంగా వీరికి అత్యంత చురుకైనటువంటి మరియు కీలకమైనటువంటి సమయంగా ఈ మాసాన్ని చెప్పవచ్చు. మీ రాశిలో దేవగురువు బృహస్పతి ఉండడం చేత మీకు రాజ్యస్థానంలో అంటే పదవ ఇంట్లో శని శక్తివంతంగా సంచరించడం వలన మీ కెరియర్ కొత్త మలుపు తీసుకుంటుంది. ఈ సమయం మీకు అపారమైన అవకాశాలు, గుర్తింపు కూడా లభిస్తాయి. అయితే అదే సమయంలో కుటుంబం మరియు ఆర్థిక విషయాల్లో కొన్ని సవాళ్ళు కూడా ఎదుర్కొనాల్సి ఉంటుంది. మీ తెలివి, వాక్చాతుర్యంతో ఈ సమయంలో మీకు అనుకూలంగా మారవచ్చండి. ఉద్యోగస్తులకు ఇది ఒక పరివర్తన కాలంగా చెప్పాలి. మీ పదవి ఇంట్లో శని సంచారం అంటే వీరికి శశయోగం కలుగుతుంది. మీకు ఊహించిన బాధ్యతలు, అధికారాలను తెచ్చిపెడుతుంది. మీ పైన పనిభారం విపరీతంగా పెరిగినప్పటికీ కూడా దానిని మీరు సమర్థవంతంగా నిర్వహించి అందరి మన్ననలు పొందుతారు. మీ రాశిలో ఉన్నటువంటి గురువు మీకు సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునే వివేకాన్ని ఇస్తాడు. ప్రమోషన్లు లేదా కీలకమైన ప్రాజెక్టులకు ఈ సమయం నాయకత్వం వహించే అవకాశాలు కూడా ప్రబలంగానే కనిపిస్తూ ఉన్నాయి. అయితే శని ప్రభావం కారణంగా పై అధికారులతో కొన్ని అపార్థాలు రావచ్చు. మీరు ఓపికగా, వ్యూహాత్మకంగా వ్యవహరించడం ద్వారా ఈ పరిస్థితిని మీరు చక్కగా అధిగమించవచ్చు. ఆర్థిక పరంగా ఈ సమయం మిశ్రమ ఫలితాలు అయితే ఇస్తుందండి. మీ రాశి అధిపతి అయినటువంటి బుధుడు రెండవ అంటే ధనస్థానంలో ఉండడం చేత మీ మాట తీరుతోనూ తెలివితేటలతో కూడా డబ్బు సంపాదించినప్పటికీ కూడా ఈ రాశి వారికి ఈ సమయంలో మంచి మార్గాలు అనేవి కనిపిస్తాయి. ఆదాయానికైతే లోటు అయితే ఉండదు. అయితే మీ 12వ ఇంటి అధిపతి అయిన శుక్రుడు ఈ సమయంలో ఎక్కువ భాగం అంటే జూలై 26 వరకు కూడా 12వ ఇంట్లోనే సంచరించడం వల్ల ఖర్చులు విపరీతంగా పెరిగే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా విలాసాలు, బట్టలు, ప్రయాణాలు మరియు వివేకం, వినోదం కోసం కూడా అధికంగా ఖర్చు చేసే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. పెట్టుబడులకు ఇది సరైన సమయం అయితే కాదండి. కాబట్టి సంపాదన బాగున్నప్పటికీ కూడా అనవసరమైన ఖర్చులను నియంత్రించుకోవడం మీ జీవితంలో చాలా అవసరమైనటువంటి విషయంగా చెప్పాలి. ఈ సమయంలో మీ యొక్క వైవాహిక జీవితం మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ ఏడవ ఇంటిని చూడడం వలన మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే మీ మూడవ ఇంట్లో కేతు ఉండడం చేత తోబుట్టువులతో సంబంధాల్లో కొంత దూరము లేదా వాదనలు జరగవచ్చు. ఈ సమయం చివరిలో అంటే జూలై నెల 28 కుజుడు మీ నాలుగవ ఇంట్లోకి ప్రవేశించడం వలన గృహంలో కొంత అశాంతి కూడా కలిగే సూచనలు ఉన్నాయి. మీ భాగస్వామి మద్దతుతో ఈ సమస్యలను మీరు పరిష్కరించుకునే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. మిథున రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దాన్ని సామరస్యంగా సాధించడానికి ప్రయత్నం చేస్తారు. వీరు ఏ వ్యవహారమైనా తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తారు.
తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకున్న విద్య వీరికి జీవితంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన చాలా ఇబ్బందులు పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచిస్తూ ఉంటారు. ఒకవేళ అలా ఆ విధంగా గతాన్ని గురించి ఆలోచించకుండా ఉన్నట్లయితే ఉన్నత స్థితికి వస్తారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులన్నీ ఉంటాయి. ఈ రాశి వారు ఇతరులను నమ్మి ఏ పనిని అప్పగించారు. అందుచేత వీరు వేరొకరి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్న ఇతరులు కనిపెట్టనీయకుండా చాలా జాగ్రత్త పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు లాభాలు గడిస్తారు. రెండు పక్షములా నడుచు వ్యవహారములను చక్కదిద్దుకు వీరు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికల్లో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తిలో కూడా వీరు చక్కగానే రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనము గురించిన చింత, భవిష్యత్తు గురించిన ఆందోళన కూడా అధికంగానే ఉంటాయి. చూశారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.